అండి అందరికీ. ఈరోజు నేనేం పని చేస్తాను, నా కంపెనీ పేరు, నా కంపెనీ ఆడున్నది, నా జీతం ఎంత మొత్తం మీకు చెప్తాను. ఇదైతే నా కంపెనీ యూనిఫామ్ అనమాట. ఇది వేసుకుని పోయి పని చేయాలి. యూనిఫామ్ చూస్తానే నేనేం పని చేస్తానని అనిపించింది మీరు కామెంట్ చేయండి. నాకైనా డౌటే ఉన్నది, నా పని నేను కనుక్కోలేదు అని చెప్పేసి. ఓకే, ఇప్పుడే జస్ట్ బయలుదేరుతాను నేను. నా బండి దగ్గరికి పోయేసి ఆటిని మళ్ళీ నా డ్యూటీకి అడిగి పోవాలి. అయితే ఈ జాకెట్ వేసుకోకూడదు, కానీ ఇప్పుడు వాన పడుతుంది. ఇంకా మాకు చలికాలం జాకెట్ మా కంపెనీ లేదు కాబట్టి వేసుకుని పోతాను. ఆ బండి కాడికి పోవాలి. ఇప్పుడు ఆడ ఉంది కదా బ్లూ కలర్ బండి, ఆడ కానొచ్చేది చిన్న బండి నాది. ఇప్పుడు వాన పడతా ఉన్నది, అందువల్లే మబ్బులు ఎగిరి ఉన్నాయన్నమాట. వీడియో క్లియర్గా వస్తుందో లేదో నాకైతే తెలీదు. ఇంక ఇదే నా బండి. ఇటుని నా బండి వేసుకుని పోయి కంపెనీ కాడికి పోయి ఆడ పెట్టేసి ఆటిని బండి తీసుకొని డ్యూటీ చేయాలన్నమాట నేను. మీరు మర్చిపోకుండా మన వీడియో లైక్ చేయండి, ఓకే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యేదానికి ట్రై చేయండి అనమాట. మామూలుగా అయితే 3 గంటలకల్లా డ్యూటీకి పోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి నాకు 3:07 ఇంటికాడే అయిపోయింది అనమాట. లేట్ అయిపోయింది అని చెప్పి తొందరగా వెళ్ళిపోవాలి ఆడికి. ఇవాళ దాకా వాన పడలా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట వాన పడ్డం. ఏమో ఇది కువైట్లో వాన అప్పుడప్పుడు వాన పడ్డా కానీ అది ఎప్పుడెప్పుడు పడుతుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు మీకు ఒక బిల్డింగ్ చూపిస్తాను చూడండి. ఆ బిల్డింగ్లో నేను పనిచేసేది. మామూలుగా అయితే సిగ్నల్ ఆగున్నా ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీకు ఏదైతే కానొస్తుందో ఆ బిల్డింగ్లో నేను పనిచేసేది. దీన్ని ప్రొమినేడ్ మాల్ అంటారు మామూలుగా. ఇదే మాల్ అనమాట. వీటి నుంచి మేము లోపల పోవాలి, బ్యాక్ సైడ్ నుంచి లోపల పోవాలి. ఇది ఫుడ్ పికప్ ఏరియా. ఇటు నుంచి లోపల పోయి మాల్ లోపలికి పోయేసి ఫింగర్ వేస్తే అప్పుడు మా డ్యూటీ స్టార్ట్ అయినట్టు అనమాట. ఇప్పుడు అయితే లోపలికి పోతా ఉన్నా ఫింగర్ వేయడానికి. ఫ్లోర్ 1లో అయితే మా రెస్టారెంట్ ఉన్నది. అక్కడికి ఫింగర్ వేస్తే కానీ మన డ్యూటీ స్టార్ట్ కాదు. ఫ్లోర్ 1 మీకు ఎదురుగా కానొస్తా ఉంది కదా, అదే మా రెస్టారెంట్. కంపెనీ పేరు వచ్చేసి చాకోమెల్ట్ అనమాట. ఇదే అనమాట మా రెస్టారెంట్ చాకోమెల్ట్. లోపలికి వచ్చి వచ్చా, ఇంకా పోయేస్తే ఫింగర్ వేయాలి. లోపల పోయి ఫింగర్ వేస్తేనే డ్యూటీ స్టార్ట్ అయినట్టు. వచ్చి ఫింగర్ వేయాలన్నమాట. ఫింగర్ వేస్తే అప్పుడు డ్యూటీ స్టార్ట్ అయినట్టు లెక్క. ఇప్పుడు డ్యూటీ స్టార్ట్ అయింది. మేము పనిచేసే కాడ ఈయన సూపర్వైజర్ అంటే మమ్మల్ని హ్యాండిల్ చేస్తూ ఉంటాడు. యాడికి పోవాలి యాడికి రావాలి, కిందకి పైకి తిప్పుతూ ఉంటాడు అనమాట.
Wow.
Bye Devesh bye, hi చెప్పు.
Hi, hi, hello, how are you?
నమస్కారం బాబు.
Namaskaram.
చేసి అయితే ఇప్పుడు మళ్ళీ కిందికి పోతాను. కిందికి పోయి కంపెనీకి బండి తీసుకొని ఇంకా మనం డ్యూటీ స్టార్ట్ చేయాలన్నమాట. ఉండే బండ్లన్నీ మాయే అనమాట. వాటిలో సెంటర్లో ఉండే వైట్ బండి పక్కన ఉండే బండి నాది.
ఇది వచ్చేసి కంపెనీ బండి. నేను ఇంటికాంచి వచ్చేసేటప్పుడు నా సొంత బండి వేసుకోవచ్చు, ఇక్కడ పార్క్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫింగర్ పైన వేసా కదా, ఫింగర్ వేసిన తర్వాత వచ్చేసి ఈ బండి స్టార్ట్ చేస్తాను అనమాట. ఇది కంపెనీ బండి. వాళ్ళు గ్రూప్లో మెసేజ్ చేస్తారు, మా కంపెనీ కంటే ఒక గ్రూప్ ఉన్నది, ఆ గ్రూప్లో మెసేజ్ చేస్తారు. ఆ మెసేజ్ చేసినప్పుడు ఆర్డర్ ఉంటే పైకి పోవాలి, లేదంటే వాళ్ళు ఏదైనా చెప్తే అది చేసుకొని రావాలన్నమాట పోయి. ప్రస్తుతానికైతే చాలామంది డ్రైవర్లు ఉన్నారు, అందరినీ ఒకసారి రమ్మని చెప్పినాడు, అందరూ వచ్చారు. ఒక అతనైతే మిస్ అయిపోయినాడు. ఇప్పుడు వాళ్ళందరితో మాట్లాడి చూద్దాం ఏమంటారు. హాయ్ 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 ఇప్పుడు వీడితో చాలా కామెడీగా ఉంటుంది అయితే. సచిన్ భాయ్, సచిన్ భాయ్ హాయ్ బోలో.
ऐसा वाला 3 सेट में रिटर्न दिया है।
సార్ హాయ్ బోలో.
ये तो यूनिफॉर्म है।
చూసే వాళ్ళంతా మా కంపెనీలో పనిచేస్తారు. కొంతమంది డ్రైవర్లు ఉన్నారు, కొంతమంది అసిస్టెంట్ మేనేజర్ ఒకడు ఉన్నారు సచిన్ అనే అతను, ఇంకొక అతను వచ్చేసి సూపర్వైజర్ అనమాట. మేమంతా మామూలుగా ఫ్రెండ్లీగానే ఉంటాము పనిచేసే కాడైతే, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది చూడడానికి అయితే. మీకు చాలా టాలెంటెడ్ ఉన్నది అయితే మెంటల్ అనమాట, ఏది కరెక్ట్గా చేయడు, మనం ఆలోచించి దానికి విరుద్ధంగా చేస్తాడు. అందుకే ఎక్స్ సూపర్వైజర్ దగ్గరలో ఇంటికి పోతాడు, చాలా మంచోడు కానీ మెంటలోడు.
Mental
అర్థమవుతుంది కానీ తెలుగు అర్థం కాదు, అందుకనే చెప్తున్నా వాడికి చాలా. కానీ అప్పుడప్పుడు మెంటల్ వేస్తూ ఉంటుంది, ఎప్పుడు మెంటల్లోనే ఉంటాడు, అప్పుడప్పుడు మంచిగా ఉంటాడు మామూలుగా అయితే. Naman say hi.
Hi. <laughs> Nice, nice guy. I love this person.
ఇప్పుడే ఫస్ట్ డ్యూటీ స్టార్ట్ అయ్యింది. ఇంటర్ వండర్లాండ్లో మనుషులు దింపమని చెప్పేసి మెసేజ్ చేసినారు. ఇంకా పోయేసి వాళ్ళు ఎక్కించుకొని పోయి ఆడ దింపాలి. ఇప్పుడు వాళ్ళు ఎక్కించుకున్న తర్వాత వీడియో రికార్డ్ చేస్తా, వాళ్ళు ఏమంటారు చూద్దాం. ప్రస్తుతానికి అయితే డ్యూటీ స్టార్ట్ అయింది, మనుషులు ఎక్కించుకొని పోతాను అనమాట. వింటర్ వండర్లాండ్కి పోతా ఉన్నా. వెనక కూర్చోన్నాడు ఆఫ్రికా దేశానికి సంబంధించిన అతను. ఇంకొక మన ఇండియా అతను కూర్చోన్నాడు, కానీ మన ఇండియా అతనికి సిగ్గు అంట కనడానికి. వాళ్ళు దింపడానికి పోతా ఉన్నా. పోయే దారిలో ఫుల్ ట్రాఫిక్ ఉన్నది. కింద బ్రిడ్జి కింద నుంచి పోవాలి, ఆ బ్రిడ్జి కింద నుంచి ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. తనకైతే మా వాళ్ళు తీసుకుని ఇంటర్ వండర్లాండ్కి వచ్చేసాను నేను. ఇంటర్ వండర్లాండ్లో ఇప్పుడు ఆ బండి ఆఫ్ చేసుకోకుండా మనకు లోపల పోవడానికి పాస్ కావాలన్నమాట. ఇప్పుడు పాస్ ఎత్తుకోవచ్చా అని చెప్పాడు. నేను లోపలికి వస్తానంటే లోపలికి పోవాలంటే 10 దినాలు ఎంట్రీ ఫీజు. ఈ పాస్ ఉంటే ఫ్రీగా లోపలికి పోవచ్చు. మా వాడు లోపలికి పోయి ఇది ఎత్తుకోవచ్చాడు. వాయిస్ ఓవర్ వేయడానికి కారణం ఏంటంటే లోపలంతా మ్యూజిక్ కానీ అది వస్తే ఛానల్కి ఏదైనా ప్రాబ్లం అని చెప్పేసి నేను మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నా. ఇది మా రెస్టారెంట్ అనమాట, చాకోమెంట్ లోపల వింటర్ వండర్లాండ్లో. ఈమె వచ్చేసి నా సీనియరు, నాకంటే ముందు నుంచి చాకోమెంట్లో పనిచేస్తా ఉన్నది. చాలా మంచి వ్యక్తి, ఏదైనా అర్థం కాకపోతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ముఖ్యంగా ఈమె గురించి చెప్పాల్సింది ఏంటంటే అసలు నువ్వేం మాట్లాడినా కోప్పడనే కోప్పడదబ్బా. ఇప్పుడైతే వింటర్ వండర్లాండ్కి బేస్ వాళ్ళని దింపేసి వచ్చేసాను, మళ్ళీ రిటర్న్ అడికే వచ్చేసాను అనమాట. నేను ఎక్కడైతే స్టార్ట్ చేసుకుని వాళ్ళు తీసుకొని పోయినానో ఆడికే వచ్చాను. ఇంకా మళ్ళీ వాళ్ళు పిలిచి ఆర్డర్ ఉన్నదనే దాకా ఈ బండిలోనే కూర్చో ఉండాలి. మళ్ళీ పిలిచినప్పుడు ఆర్డర్ కానీ లేదా మనుషులు దింపాలన్నప్పుడు వాళ్ళు తీసుకొని మళ్ళీ పోవాలన్నమాట.
హాయ్.
ఇప్పుడైతే నేను మామూలుగా మాకు ఓడిడి పడింది అనమాట, పోతా ఉన్నాను. మొన్న వీడియోలో ఒక అమ్మి కానొచ్చింది కదా, ఇమ్మే ఒక రోజు నల్లగా ఉన్నది కానరాదు, మబ్బు కనపడి మబ్బు పట్టింది కదా. Say hi.
Hi.
నవ్వుతుంది, ఎక్కువ సిగ్గుపడుతుంది. మళ్ళీ ఏమేమి తీసుకుని పోయి దింపేసి మళ్ళీ వెనక్కి రావాలన్నమాట. టైం ఎంత? 5:30 అయింది. కానీ ఇంత ముబ్బట్టింది, వాన పడుతుంది కువైట్లో. ఎస్బిటైస్ అయితే మళ్ళీ వెనక్కి ఆడికే పోతాను అనమాట, ప్రొమినేట్కి. నేను ఏడైతే పని చేస్తాను ఆడికి. మళ్ళీ పిలిస్తే మళ్ళీ పైకి పోవాలి, లేదంటే ఎవరినైనా మనుషులు పంపించి వాళ్ళు ఎక్కించుకోవాలన్నమాట. ఫ్రెండ్ చాయ్ తాగుతారా అని పిలిచాడు, పోతా ఉన్నాను ఇప్పుడు చాయ్ తాగడానికి. ఎందుకంటే ఆర్డర్ ఏమో లేనట్టు రాదు, వచ్చేసినాడు. ఆ చాయ్ దుకాణం కాడ కూర్చో ఉన్నాను, రా చాయ్ తాగుదామని పిలిచినాడు. ఇప్పుడు ఆడికే పోతా ఉన్నాను. కూర్చొని తింటా ఉన్నాడు కదా, అతనే మా ఫ్రెండ్ అనమాట, పేరు విజయ్. ఏడా మా ఫ్రెండ్ అనమాట. ఇతని కోసం వచ్చా. ఇప్పుడు చాయ్ తీపిస్తాను, ఫ్రీగా చాయ్ తీపిస్తాను పిలిచినాడు. ఆయన తింటా ఉండి నాకు చాయ్ మాత్రం తీపిస్తాడు, అందుకే వచ్చా ఆయనకి. చాయ్ తాగేసి మళ్ళీ పోయి బండిలో కూర్చుంటాము, చలి పెడతాను బయట. రోజు ఇదే పని మాకు, ఖాళీగా ఉంటే ఈడ వచ్చి కూర్చోవడము, చాయ్ కానీ ఏదైనా ఆకలేస్తే తింటాం అనమాట. దగ్గరలోనే మాకు ఇది అది పనిచేసే కాడ పక్కనే. ఈ మనిషి ఉంటే టైం పాస్ అయిపోతుంది. ఎప్పుడు ఏం మాట్లాడినా ఆడవాళ్ళ గురించే మాట్లాడతాడు. ఏమంటే నాకు పెళ్లి కాలేదు అంటాడు. మాకు పెళ్ళి అయిన వాళ్ళు మాట్లాడకూడదు, ఆయన మాట్లాడితే మాత్రం మేము వింటా ఉండాలి. మాకు ఈ మనిషి అంటే బాగా ఫన్గా ఉంటుంది. ఆయన ఒకటే తీపిచ్చినాడు, ఆయనేమో చపాతీలు అవి తిని చలి పెడతానంట ఆయనకు. మాకు చాయ్ తాగి చలి దిగిపోతే చాయ్ తాగమని చెప్తాడు.
చాయ్, బ్లాక్ టీ తాగండి, బాగుంటుంది.
పెళ్ళి ఎప్పుడు విజయ్?
అది అయినప్పుడు.
చూడు, అది పెళ్ళి అడిగితే అయినప్పుడు అంటాడు, ఎప్పుడు చూసినా ఆడవాళ్ళ గురించే మాట్లాడుతూ ఉంటాడు. నవకాకి సిగ్గేస్తాను.
చలి చలిగా.
ఫ్రెష్గా చపాతీలు రొటీలు చేస్తారు. మా డ్రైవర్లు అంతా వచ్చి ఏడే కూర్చొని తింటారు. చేత అయితే మామూలుగా మనకు ఛాయ్ కావాలంటే ఫ్రెష్గా ఛాయ్ చేసి అప్పుడే ఇస్తారనమాట. బాగుంటుంది. మేము డ్రైవర్లు అంతా ఏడే కూర్చొని తింటాం. చాచా హాయ్ బోలో అందరికి.
इसमें मिंट डाला ना थोड़ा, मिंट डाला।
బాగుంటాయి ఇక్కడ తినడానికి.
బాగుంటుంది, లైట్ కలర్ఫుల్.
ఇతను మాకాడే పని చేస్తుంటాడు. నా సాయంత్రం వస్తాడు డ్యూటీకి. కానీ ఇతని స్టైల్ వెరైటీగా ఉంటుంది, నడకడ వెరైటీగా ఉంటుంది. ఇతను పిలక జుట్టు ఒకటి నా చూపియాలి మీకు. తిరుగు ఇటు తిరుగు, తిరుగు ఇటు నువ్వు తిరుగు.
ఇప్పుడు వీడియో పిల్లల కోసం అని చూపిస్తున్నావా వీడియో?
చూడు పిలకేసుకోవాలన్నమాట. అదొక స్టైలు. ఏమే అంటే అదొక స్టైల్ అని బాగుంటుంది మనిషికి. హాయ్ చెప్పి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు. నా ఛానల్ పేరు కూడా తెలియదు, అందుకే ఏకాదిగా చూస్తాను.
అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
దేన్ని చేసుకోవాలా?
సబ్స్క్రైబ్
అదే దేన్ని
ఛానల్ Reddysri Vlogs, ఓకేనా?
ఛానల్ వేరేంది. మళ్ళీ పోయి I mean తీసుకువచ్చాను అనమాట. ఇంకా అయిపోయింది డ్యూటీ. మళ్ళీ పోయేసి నేను తీసుకువచ్చాను అనమాట. ఎవరినైతే ఇంత ముందుగా నేను బయటికి ఇసి పెట్టినానో మళ్ళీ వాళ్ళు తీసుకువచ్చాను. ఇంకా మళ్ళీ ఆర్డర్ వచ్చి వాళ్ళు పిలిచేదాకా బండిలో వెయిట్ చేయాల్సింది. గ్రూప్లో ఏదైనా మెసేజ్ వస్తే మళ్ళీ ఆడికి చెప్తే ఆడికి పోవాలన్నమాట. అంత దాకా బండిలోనే కూర్చో ఉండాలి. బయట అది కాక చలి పెడతా ఉన్నది, వణుకు పుడుతుంది. బయటకు పోతే బండిలోనే కూర్చో ఉంటాను నేనైతే. ఎడదాకా వెయిట్ చేశాను, వచ్చేసి పంచ్అవుట్ చేసి వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే డ్యూటీ అయితే అయిపోయింది. అయిపోతాను పంచ్అవుట్ కంపల్సరీ చేయాలి, లేకపోతే శాలరీ రాదు.
మామూలుగా అయితే ఇప్పుడు డ్యూటీ అయితే అయిపోయింది అనమాట. ఈరోజు ఆర్డర్లు ఏమి లేవు. నార్మల్గా మనుషులు తీసుకుని పోయి బయట దింపేసి ఆడ పని అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తీసుకురావడం. అంటే మా వాళ్ళు బయటికి పోయేసి కాఫీలు అన్నీ చేసిస్తారనమాట, కేటరింగ్ టైపు. వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళు దింపేది జరిగిందనమాట. ఈ రోజుకైతే ఆర్డర్లు ఏమి లేవు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఆర్డర్ ఉంటే మాకు ఒక ఆర్డర్ ఇస్తారు. ఆ స్లిప్ ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే ఫోన్ నెంబరు, అడ్రస్ అన్నీ ఉంటాయన్నమాట. ఆ అడ్రస్ తీసుకుని పోయి అక్కడ మనం ఆర్డర్ ఇచ్చేసి రావాలా. అది నార్మల్గా జరిగేది. ఈ రోజు అయితే నాకు ఆర్డర్ అయితే రాలేదనమాట. మీకు నార్మల్గా నేను చెప్తానని చెప్పాను లాస్ట్లో నా శాలరీ ఎంత అనేది. నా జీతం ఎంత అంటే 330 దినాలు అనమాట. 330 దినాలు కొన్నిసార్లు అయితే అంతకు మించే వస్తుంది అనమాట. 350 దినాలు కాడ వస్తుంది. ఎందుకంటే మాకు టార్గెట్ రీచ్ అయినప్పుడు వస్తుంది అనమాట. టార్గెట్ రీచ్ అయినప్పుడు మనిషికి 30 నుంచి 20 దినాల దాకా ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక 5-6 నెలల్లో 2-3 నెలలు కంపల్సరీ టార్గెట్ రీచ్ అవుతుంది. ఆ విధంగా డబ్బులు అయితే వస్తుంది. వన్ ఆఫ్ the GCC కంట్రీల్లో number 1 restaurant మాది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయ్యేదానికి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా?